హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో మొత్తం కూడా నిన్నటిదేనండి. నిన్న అమావాస్య కదా, అందుకే రోజు మార్నింగ్ లేచే కంటే కొంచెం తొందరగానే పడుకొని లేచాను. ఇంకా ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు ఉప్పు దీపం కూడా పెట్టాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ కూడా ప్రిపేర్ చేసేసాను.
ఈ
ఈరోజు టిఫిన్లోకి ఇడ్లీ చేశాను. సాటర్డే సాటర్డే నేను ఏడు వారాల వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటున్నాను కదా, పూజలో కొట్టిన కొబ్బరికాయ ఈరోజు కొబ్బరి చట్నీ అయితే చేశాను. ఇంకా సాంబార్ కూడా చేశానండి. మా ఆయనకైతే ఇడ్లీ చేసిన రోజు ఖచ్చితంగా సాంబార్ ఉండాలి. ఇంకా టిఫిన్లోకి ఇడ్లీ చేసిన రోజు మాత్రం చాలా ఎక్కువ పని ఉంటున్నట్టు ఉంటుంది. ఏ టిఫిన్ అయినా సరే ఈజీగా చేసేస్తాను, కానీ ఇడ్లీ చేయాలంటేనే కొంచెం బద్ధకం అండి.
ఇడ్లీ
అంటే తిన్నాక గిన్నెలు ఎక్కువగా కనిపిస్తాయి కదా, అందుకే నేను ఇడ్లీ మునిగేటట్టు సాంబార్ వేసి అలానే చట్నీ వేసి మా ఆయనకైతే ఇచ్చానండి.
ఇక్కడైతే
ఇలానే మా ఆయన అయితే సాంబార్ ఇడ్లీ తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ విధంగా తింటే.
నేను
రెండు రోజులు చేస్తాను సాంబార్ అయితే, ఒక్క రోజులోనే సగం అయిపోద్దండి. ఇంకా టిఫిన్ అయితే ఎయిట్ కల్లా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కొద్దిసేపు బాహుబలి మూవీ అయితే చూసాము. మూవీ అయిపోయాక మా ఆయన మా పాప కలిసి బయటకు వెళ్ళి మష్రూమ్స్ అయితే తీసుకొని వచ్చారు.
అదేంటి
నిన్న సండే కదా, మీ ఇంట్లో నాన్ వెజ్ వండుకోలేదా అనుకోవచ్చు మీరు. సండే రోజున అమావాస్య వచ్చింది కదండి. మేము ఇప్పుడనే కాదండి, ఎప్పుడు కూడా అమావాస్య రోజునైతే మేము నాన్ వెజ్ తినము. అందుకే మా ఆయన అయితే ఈరోజు మష్రూమ్స్ అయితే తీసుకొని వచ్చారు.
ఇంకా మా
పాపకైతే కొన్ని గ్రేప్స్ అయితే తీసుకొని వచ్చారు. అలానే జెమ్స్ కొన్ని చాక్లెట్లు అయితే తీసుకొని వచ్చారండి.
ఇంకా
మధ్యాహ్నం లంచ్లోకి మష్రూమ్ కర్రీ చేశాను. ఈ కర్రీ చేస్తున్నప్పుడు ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందండి.
అందుకే
అందుకే ఈ కర్రీ వీడియో అయితే తీయలేకపోయానండి. ఇంకా మార్నింగ్ చేసే సాంబారు అదేనండి, మా సైడ్ అయితే మేము పప్పుచారు అంటాం దీన్ని. మష్రూమ్ కర్రీ అలానే వైట్ రైస్ని అయితే సింపుల్గా తినేసామండి. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత మళ్ళీ కాసేపు టీవీ చూసుకొని ఈవినింగ్ దీపం పెట్టుకొని గుమ్మానికైతే కల్లుప్పు కట్టి ధూపం వేశాను.
ఇలా
వేయడం వల్ల నరదిష్టి పోతుందండి. అలానే ఇంట్లోకి దుష్టశక్తులు అనేవి రావు. ఇంట్లో చిన్న పాప ఉంది కాబట్టి నా జాగ్రత్తలో నేను ఎప్పుడూ ఉంటానండి. ఎందుకంటే దేవుడు ఉన్నాడని ఎంతలా నమ్ముతానో దెయ్యం ఉందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను.
తర్వాత
తర్వాత ఇంట్లో కూడా ఇలా ధూపం అయితే వేసుకున్నానండి. ప్రతిరోజు కూడా ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో అయితే ఇలా డూపి స్టిక్లు అయితే పెట్టుకుంటాను.
ఇంట్లో
ఇంట్లో ధూపం వేసుకోవడం వల్ల నాకైతే ప్రశాంతంగా అనిపిస్తుందండి.
ఇంకా
ఈవినింగ్ దీపం పెట్టుకున్న తర్వాత మాకు దగ్గరలో అయ్యే సండే మార్కెట్కి అయితే వెళ్ళాము.
ఇక్కడ
ప్రతి సండే కూడా చాలా పెద్ద మార్కెట్ అవుతుందండి. మా చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా వారానికి సరిపడా కూరగాయలను అయితే ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్తారు.
మేము
కూడా ఆకుకూరలు కూరగాయలు కూడా వారానికి సరిపోయినట్టుగానే తీసుకుంటామండి ఈ సండే మార్కెట్లో.
ఈ
మార్కెట్లో అయితే ఫ్రూట్స్ అలానే నిమ్మకాయలు ఇంకా ఆకుకూరలను అయితే ఇలా వాటాలు అయితే వేసి అమ్ముతారండి.
మార్కెట్
మార్కెట్ నుండి ఇంటికైతే వచ్చేసామండి. మేము ఏ ఏ ఆకుకూరలు కూరగాయలు తెచ్చుకున్నామో చూపిస్తాను. సండే మార్కెట్కి వెళ్ళామంటే ఖచ్చితంగా మా పాపకు సమోసాలు కొనవలసిందని, చాలా టేస్టీగా ఉంటాయండి.
మా పాప మట్టుగా ఒక ఇరవై రూపాయలు అయితే తీసుకున్నాము. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. మా ఆయన రెండు నేను రెండు తినేసి మా పాపకైతే నాలుగు ఉంచేసాము. మా పాప ఏమో బయట తొక్క తినేసి లోపల కర్రీ అనేది వదిలేస్తుందండి. ఇలా ఎన్ని ఇచ్చినా సరే తినేస్తుంది. ఇంకా మేమైతే మార్కెట్ నుంచి ఏ ఏ కాయగూరలు తీసుకొచ్చామో చూపిస్తాను రండి. మా పాప కోసం పది రూపాయలు పాప్కార్న్ అయితే తీసుకున్నాము. ఒకటే ఎందుకు తీసుకున్నానంటే ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయండి, అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒకటైతే తీసుకున్నాను. ముప్పై రూపాయలు నిమ్మకాయలు, అలానే ములక్కాయలు అయితే ముప్పై రూపాయలు తీసుకున్నాము. అల్లం పది రూపాయలది, అలానే ఆనపకాయ పది రూపాయలు అండి. ఇవన్నీ వచ్చేసి నలభై రూపాయలువి. బొప్పాయి పండు నలభై రూపాయలండి. చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా కాస్ట్ ఎక్కువగా ఉంది. అలానే యాపిల్స్ ఒక యాభై రూపాయలు తీసుకున్నాము. క్యారెట్లు అయితే నలభై రూపాయలు అయితే తీసుకున్నామండి. చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి క్యారెట్లు, బీట్రూట్లు, కాయగూరలు అన్నీ కూడా కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయండి. ఆలుగడ్డ కిలో యాభై రూపాయలు తీసుకున్నాము. సీజన్ కాని సీజన్ అప్పుడు మామిడికాయలు దొరికితే కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి కదా. ఇక్కడైతే మామిడికాయ ఒక్కొక్కటి పది రూపాయలండి, నాలుగు తీసుకున్నాము. అలానే టమాటాలు భలే ఫ్రెష్గా ఉన్నాయి కదా, కిలో యాభై రూపాయలు. బీరకాయలు అయితే పావు కిలో తీసుకున్నామండి. ఎందుకంటే మా ఆయన తినరు, నా ఒక్కదానికి. నాకైతే బీరకాయ అంటే చాలా ఇష్టం, అందుకే పావు కిలో తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ తాగడానికి బీట్రూట్లు అయితే తీసుకున్నామండి. బీట్రూట్ కిలో అరవై రూపాయలు. ఇంకా పది రూపాయలు కరివేపాకు, అలానే ఇరవై రూపాయలు కొత్తిమీర అండి. ఇరవై రూపాయలకి ఐదు కట్టలు అయితే ఇచ్చారు. ఇంకా ఇది వచ్చి వామండి, గ్లాస్ ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారు. చాలా ఘాటుగా ఉంది. మా పాపకు ప్రతిరోజు కూడా నేను చారు అయితే చేస్తాను కదా, అందులో వేయడానికి అయితే ఈ వామునైతే తీసుకున్నాను. అలానే కాకరకాయలు ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నామండి. హాఫ్ కేజీ కాకరకాయలు నలభై రూపాయలండి. ఈ వారం కాయగూరల రేట్లన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాయగూరలన్నిటితో పాటు బొప్పాయి అయితే తీసుకొచ్చాం కదండి. ఫస్ట్ ఫస్ట్ లో ఈ బొప్పాయి పండే కొన్నామండి. అడుగున ఈ బొప్పాయి పండు పెట్టేసి పైన కాయగూరలన్నీ పెట్టేసాము. ఇంకా బాగా పండిపోవడం వల్ల అది మొత్తం కమిలిపోయింది, అందుకే కట్ చేసేసుకుంటున్నాము. భలే తీయగా ఉందండి. ఈ బొప్పాయి వచ్చి మనం వారానికి ఒకసారైనా తినాలండి. హెల్త్కి చాలా మంచిది, కంటికి అలానే చర్మానికి మన హెయిర్కి అన్నిటికీ కూడా చాలా మంచిదంట. ఇంకా ఇక్కడ బొప్పాయి అయితే అన్నం తినే ముందే తిన్నామండి. ఇంకా నైట్ డిన్నర్ కూడా తొందరగానే చేసేసాము. మార్నింగ్ మిగిలే కర్రీస్ అన్నీ కూడా పెట్టేసుకొని వేడిగా అన్నం పెట్టుకొని నైట్ డిన్నర్ కూడా చేసేసామండి. ఇంకా అన్నం తినేసి గిన్నెలన్నీ కూడా నీట్గా శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ని అన్నిటిని కూడా నీట్గా కడిగేసుకున్నానండి. ఇంకా కిచెన్లో పనంతా కూడా అయిపోయింది. తర్వాత మార్నింగ్కి కొంచెం శనగపప్పునైతే నానబెట్టుకున్నానండి. ఒక పావు కిలో అయితే తెచ్చుకున్నాం కదా బీరకాయలు, ఆ బీరకాయ అలానే శనగపప్పు అయితే వండుదామని ఇక్కడ శనగపప్పునైతే నానబెట్టుకుంటున్నాను. ఈ శనగపప్పు అయితే దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయితే అవుతుందండి. ఊరు నుంచి మా అమ్మమ్మ వాళ్ళు అయితే మాకు పంపించారు. పప్పును నీట్గా శుభ్రంగా కడుక్కొని తాగే వాటర్ని అయితే వేసి నానబెట్టుకున్నాను. ఆయిల్ కూడా అయిపోయిందండి. ఆయిల్ ప్యాకెట్ చింపేసి ఈ డబ్బాలు అయితే వేసుకున్నాను. ఇంకా ఈ రోజుకి ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ సండే అయితే స్పెషల్ ఏమీ లేదు కదా. సండే నాన్ వెజ్ లేకపోతే ఏదోలా ఉంటుందండి మాకైతే. ఇంకా మండే ట్యూస్డే కూడా మేము నాన్ వెజ్ తినము. ఈ సండే అయితే సింపుల్గా ఇలా జరిగిందండి. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో ఒక కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.